నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తెలుగుదేశం పార్టీ ఆశయాలను, పవిత్ర లక్ష్యాలను సాధించేందుకు ప్రతి కార్యకర్త క్రమశిక్షణతో కృషి చేయాలి. నూతన కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులో డ్రైనేజీ రోడ్డు పనులను అడ్డుకున్న స్థానికులు, జనసేన కార్యకర్తలు. ప్రైవేట్ స్కూల్ కోసం ప్రత్యేకంగా పనులు చేయడంపై మున్సిపల్ అధికారులపై ఆగ్రహం. 36 లక్షల ఎంపీ నిధులతో 4 టియువి వాహనాలను పోలీస్ శాఖకు అందజేసిన కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్. పోలీస్ శాఖ తరపున ఎంపీకి కృతజ్ఞతలు తెలిపిన జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్. ఇక డీటెయిల్స్ చూస్తే, పోలీస్ శాఖ సేవలో బలోపేతం కోసం కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ తన ఎంపీ నిధులు 36 లక్షలతో 4 టీయూవీ వాహనాలను పోలీస్ శాఖకు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ మాట్లాడుతూ, ఈ వాహనాల సహాయంతో సంఘటనా స్థలాలకు మరింత వేగంగా చేరుకుని ప్రజలకు త్వరితగతిన సేవలు అందించగలరని తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణ, నేర నిరోధక చర్యలు మరింత వేగవంతమవుతాయని అన్నారు. ఎంపీ సహకారం అనుకరణీయమని ప్రశంసించారు. పోలీస్ శాఖ తరపున ఎంపీకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. పోలీస్ వ్యవస్థ బలోపేతానికి ఈ వాహనాలు మేలు చేస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో additional SP Srinivas, Kakinada ASP Devaraj Manish Patil, special branch DSP KV Satyanarayana, Pithapuram మాజీ MLA Pendem Dorababu, DCCB chairman Tummalababu, NTRI Venkatrao, IT core CI Durgasekhar Reddy, town సిఐలు, traffic ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వారి యొక్క ఎంపీ ల్యాడ్స్ నుంచి విడుదల చేసినటువంటి నిధులతో మన కాకినాడ జిల్లా ఎస్పీ గారి యొక్క చొరవతో మన జిల్లా పోలీస్ శాఖకి 4 పెట్రోలింగ్ వెహికల్స్ సమకూరడం చాలా ఆనందదాయకం. జిల్లా ఎస్పీ గారికి 4 వాహనాలను అప్పగిస్తున్నటువంటి సందర్భం, ఈ యొక్క శుభముహూర్తాన్ని అప్పగిస్తున్నటువంటి సందర్భం చాలా ఆనందదాయకం. యువ పారిశ్రామికవేత్తలకు స్ఫూర్తిని కలిగించినటువంటి మన ఉదయ్ శ్రీనివాస్ గారి యొక్క స్వహస్తాలతో వాహనాల ప్రారంభం జరగడం చాలా శుభపరిణామంగా గౌరవ ఎస్పీ గారు, పార్లమెంట్ సభ్యుల యొక్క అమృత హస్తాలతో ఈ వాహనాలను ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా ఆనందదాయకం. వాహనాలను ప్రారంభిస్తున్న గౌరవ parliament
4 vehicles under MP LAD scheme. MP LAD స్కీమ్లో ఉన్న ఫండ్స్ నుంచి ఒక 4 వెహికల్స్ సార్ డొనేటెడ్. అందులో కూడా చాలా హై ఎండ్ వెహికల్స్ డొనేట్ చేయడం జరిగింది. మహీంద్రా టీయూవీ వెహికల్స్. ఇవన్నీ మా ఎఫెక్టివ్ ఫంక్షనింగ్ ఆఫ్ డ్యూటీస్, ప్రతిరోజున మేము ఫంక్షన్ చేసే డ్యూటీస్ ఏమున్నాయో పబ్లిక్కి సర్వీస్ డెలివరీ కోసం యాక్ట్ చేయడం కోసం వీటిల్లో బాగా హెల్ప్ అవుతాయని, మా వే ఆఫ్ వర్క్ ఇంకా ఇంప్రూవ్ అవుతుందని, will be more dedicated towards the public with this positive gesture from MP sir అని we assure. Thank you.
వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. And I greet all of the police officer who are here. First of all, whatever it may be, జిల్లా అయినా, రాష్ట్రం అయినా, దేశమైనా, ఏదైనా సరే ముందు అన్నీ సక్రమంగా జరగాలి అంటే the first thing should be law and order. Law and order కరెక్ట్గా ఉంటేనే ఏదైనా ఏ పనైనా కరెక్ట్గా జరుగుద్ది అనేది నేను చాలా బలంగా నమ్ముతున్నాను. ఇది నేర్చుకున్నది కూడా మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. తను చాలా రోజుల ముందు, అంటే పాలిటిక్స్ కన్నా ముందు సార్ షూటింగ్ స్పాట్కి అది వెళ్ళి రాజకీయాల కన్నా ముందు ఎప్పుడైనా వెళ్ళి కూర్చున్నప్పుడు, లేకపోతే ఏదైనా సభలో జరుగుతున్నప్పుడు వెనకాల ఎప్పుడైనా మా అధినేతతో మాట్లాడుకునేటప్పుడు ఫస్ట్ ఆయన అడిగేవాడు, సార్ మీరు సీఎం అయితే ఫస్ట్ ఏం చేస్తారు సార్ అని అడిగేవాడు. ఫస్ట్ చాయిస్ ఏంటి సార్ మీది, మీరు సీఎం అయిన తర్వాత చేసే ఫస్ట్ ఏంటి సార్ అంటే, ఏది మార్చాలని కోరికంటే law and order. First thing we have to set is law and order, and we have to give freedom to work for all the police officer. We have to respect them and definitely everything will come online అనేది చెప్పిన తర్వాత, ఆలోచించిన తర్వాత అది చాలా కరెక్ట్ అనిపించింది. అలాగే మన జిల్లాకి వచ్చేసరికి నిజంగా he is working untirelessly with all the team, with all his team members. Our SP is working untirelessly, not only me and my leaders who worked in this cyclone, during cyclone, the police department, entire police department worked very hard, and from ourselves, not the CM gave awards to all the politicians, but as we saw what happening here, and we have to really appreciate and give you award, you department as the hero for the cyclone, sir, definitely, who really worked hard and cooperated to do ourselves also. Means మేము చేయటానికి కూడా మీ సహకారమే మెయిన్ ఇంపార్టెంట్. దాన్ని కూడా ఇచ్చి మా చేత కూడా సక్రమంగా చేసే విధంగా మీరు సహకారం అందించినందుకు కూడా ధన్యవాదాలు సార్. అలాగే ఈ వెహికల్స్ ఇవ్వటం అనేది కూడా నాకు ఇంకా మొత్తం అన్నీ ఇచ్చేయాలని ఉంటుంది. కొంచెం ఎవ్రీ ఇయర్ దీనికి ఇంత ఖర్చు పెట్టాలి, దీనికి ఇంత ఖర్చు పెట్టాలి, దీనికి ఇంత ఖర్చు పెట్టాలి అనే ఒక గైడ్ లైన్స్ ఉండటం వల్ల ఒకేసారి ఎక్కువ ఇవ్వలేము. కానీ బట్ సార్ ఇది పెద్ద గ్రేట్ వర్క్గా కూడా నేనేం భావించట్లేదు. సార్ చేసే వర్క్కి ముందు నిజమైన అవసరాలు ఇవి. డెఫినెట్లీ ఇది సార్ వెళ్ళటం కోసం కాదు కదా అడిగింది, మీ అందరి టీం కోసం కలిపి ఇలాంటి ఒక లీడర్ ఉండాలి. మీకు కూడా ఇలాంటి లీడర్ ఉంటేనే మీరందరూ కూడా you will be proud to have him. You all have to be proud of him to have you here, because ఆయన ఏం అడగలేదు, ఆయన అడిగింది మీకోసమే జీప్స్ అన్నారు. డెఫినెట్లీ ఫస్ట్ 5 సెకండ్స్లో అడిగారు, 6th seconds I'm okay with what I'm giving. And definitely ఇప్పుడు ఇంకొక 5-6 అవసరం ఉన్నాయంట. నెక్స్ట్ మార్చ్ తర్వాత will accommodate that also and will clear the entire district. At least from మన డిస్ట్రిక్ట్లో ఏ ఒక్క వెహికల్ తక్కువ కూడా లేకుండా డెఫినెట్లీ ఇది ఇద్దామని చెప్పి నెక్స్ట్ మార్చ్ తర్వాత మిగతా బ్యాలెన్స్ వెహికల్ని కూడా again I will come back here to have a one more moment like this, sir. Really it's very nice and very means really loving to work with you, and we work in future also for the